మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నువ్వు మమ్మల్ని ప్రాణంగా ప్రేమించావు, ప్రాణాన్ని మా కోసం ఇచ్చావు. అంతగా ప్రేమించిన నీతో సమయం గడపడం మా ఆశీర్వాదం. నీ సన్నిధిలో మోకరించటం మాకు దీవెనకరం. నాయనా, నీ ఎదుట మేము మోకరిస్తే సైతాను ఎదుట తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తే చెత్త చెదారం ఆలోచించాల్సిన అవసరం మాకు ఉండదు. నీతోనే దినాన్ని ప్రారంభించే శక్తిని, కృపను మాకు ఇవ్వండి. నీతోనే దినాన్ని ముగించే ధన్యతను మాకు ఇవ్వండి. దినములో నీ ఆశీర్వాదాన్ని కళ్ళారా చూసే కృపనివ్వండి. అయ్యా, గడిచిన కాలంలో తిరిగింది చాలు, ఇక నుంచి అయినా తిన్నగా జీవించే జీవితం మాకు దయచే. అలా తిన్నగా జీవిస్తే, నీ మీద ఆధారపడితే, నీ చిత్తము చేస్తే, నీ వాక్యాన్ని ప్రేమిస్తే, వాక్యానుసారంగా జీవిస్తే అద్భుతమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే అద్భుతమైనటువంటి భవిష్యత్తును మేము పొందుకోబోతున్నాం. అటు విశ్వాసము కలిగి ఇది మొదలుకొని నాయనా పాత రోత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి పరిశుద్ధంగా జీవిస్తూ నిన్ను సేవించే ధన్యకరమైన జీవితం మాకు ఇవ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.